హాయ్ అండి, ఇవాళ మా స్పెషల్ వచ్చేసి రోటి pachadi ఇంకా కోడిగుడ్డు ఫ్రై. ఇదేముందిలే మామూలే అని అనుకోవచ్చు, కానీ సిటీలకు వెళ్ళిన తర్వాత మిక్సీలకు అలవాటు పడి ఇలా రోట్లో దంచే pachadi టేస్ట్ మిస్ అయిపోయాం కదా. ఇంకా ఫస్ట్ అయితే నేను కోడిగుడ్లోకి మసాలా అయితే దంచుతున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అవి మూడు వేసి దంచాను. చాలా మంది కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటారు. మా ఊర్లో మేము ఎక్కువ చేసుకునే స్టైల్ అయితే మీకు చూపించబోతున్నాను ఇవాళ. నిజంగా నేను కూడా చాలా మిస్ అయిపోతున్నాను ఇలా రోటి పచ్చళ్ళు తినడం. మాకు రోలు ఉంది కానీ టౌన్లో నేను దంచను, నాకు బద్ధకము, టైం ఉండదు అనమాట. అంత ఉదయాన్నే పిల్లల బాక్స్లోకి పచ్చడి దంచడం చాలా లేట్ అయిపోతుంది. అందుకోసమే నేను ఇప్పటిదాకా దంచలేదు. ఎప్పుడన్నా మా ఊరికి వెళ్తే ఇలా దంచుకొని తింటాను. నెల్లూరుకి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు మా అత్త కూడా పచ్చళ్ళు రోట్లోనే దంచుతుంది, చాలా బాగుంటాయి కదా. ఇంక ఇప్పుడైతే కోడిగుడ్డు ఫ్రై ఎలా చేస్తారో చూపిస్తాను. నాకు తెలిసి చాలా మందికి తెలిసే ఉంటుంది. మేము ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ మనం కోడిగుడ్లు ఎన్ని కావాలో అన్ని తీసుకొని పగలగొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అందులోనే ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ మసాలాని కూడా వేసి బాగా ఫ్రై అవని.
అన్నమాట.
ఈ ఉల్లిపాయలు ఈ మసాలా బాగా వేపిన తర్వాత కొంచెం నేనైతే పసుపు వేసుకుంటున్నాను.
ఇవ్వాలి.
మీ ఇష్టం, మీరు పసుపు వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేమైతే వేసుకుంటాము, అది మాకు అలవాటు అనమాట.
ఇంక ఇప్పుడే
అందుకైతే గుడ్లు పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక పగలగొట్టి, ఆ గుడ్లను వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కొంచెం పొడి పొడిగా కావాలి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పండి, లేదు కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా కాకుండా స్లోగా తిప్పండి. అంతే, కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నేను ఈ టైప్ ఆఫ్ కోడిగుడ్డు ఫ్రై తిని కూడా చాలా రోజులు అయిపోయింది. మా పిల్లలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేస్తే తినరు, ఉల్లిపాయలు అందుకే నార్మల్గా ఎప్పుడైనా ఆయిల్లో కోడిగుడ్లు వేసి ఉప్పు పసుపు కారం వేసి చేస్తాను నేను. చూసారు కదా, మా కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడైతే pachadi చేసేద్దాం. ఫస్ట్ నేను ఒక బాండిలో కొంచెం నీళ్లు వేసాను. అందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ముక్కలు వేసి బాగా కొంచెం సేపు మగ్గించిన తర్వాత నేను ఇప్పుడు టమోటాలు, అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు కూడా వేసాను. పచ్చిమిరపకాయలు భలే కారంగా ఉన్నాయి మా తోటలో, అందుకనే కొంచెం చింతపండు ఎక్కువ వేయగలిగాము, లేదంటేనా అసలు చింతపండు అవసరమే లేదు. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను, కలర్ఫుల్ గా ఉంటుంది pachadi అని చెప్పి.
చూసారు కదా,
కదా ఎంత బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం సేపు కలబెట్టి ఇంక అప్పుడు మనం pachadi దంచుకోవాలి రోట్లో వేసి.
ఈ pachadi
pachadi చేసుకోవడం చాలా ఈజీ. నేను చాలా సార్లు చేశాను చెన్నైలో ఉన్నప్పుడు. కాకపోతే మిక్సీలో వేసుకున్నాను. ఇలా రోట్లో వేసి దంచుకోవడం కష్టమే అనమాట. పచ్చిమిరపకాయలు వేసి ఫస్ట్ దంచుకోవాలి, లేదంటే టమోటాలు వేసామంటే ముందే కళ్ళల్లో పడుతుంది. అందుకోసమే నేను కూడా చాలా మిస్ అయిపోతున్నా ఇలా రోటి పచ్చళ్ళు తిని.
మీతో పాటు
మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి.
ఈ
పచ్చిమిరపకాయలన్నీ మెదిగిన తర్వాత ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి నేనైతే దంచుకుంటున్నాను. ఉప్పు సరిపోలేదు, కొంచెం తక్కువైంది, అందుకోసమే మా ఇంట్లో ఉప్పు కొంచెం బాగానే తింటారనమాట.
ఇంకంతే,
పచ్చిమిరపకాయల pachadi చూశారు కదా, చాలా సింపుల్, ఈజీగానే చేసేసుకోవచ్చు. కావాలి అంటే మనం తిరగమాత వేసుకోవచ్చు దీన్ని. ఇంకా మేమైతే తిరగమాత వేయట్లేదు, ఇలాగే తింటాం మేము, బాగుంటుంది. సంగట్లోకి అయితే ఇంకా ఎక్సలెంట్.
నాకు
తెలిసి ఇలాంటి పచ్చళ్ళు తినేవాళ్ళు చాలా రేర్ అనుకుంటా. ఏదో అప్పుడు కాలం వాళ్ళు కాబట్టి తింటూ ఉన్నారు. మనం కూడా 90s kids కాబట్టి వాళ్ళు చేస్తూ ఉంటే మనం చూసి నేర్చుకొని ఇలా చేసుకొని తినగలుగుతున్నాం. ఇప్పుడు వాళ్ళు అయితే అస్సలు తినరు అనుకుంటా ఈ పచ్చళ్ళు.
చాలా
మందికి ఈ ప్రాసెస్ కూడా తెలిసి ఉండదు. ఇది ఓల్డ్ స్టైల్ pachadi అనమాట. మా అత్త వాళ్ళు మా నాన్న వాళ్ళు చేసుకొని తింటుంటే చూసి నేర్చుకొని మరి ఇప్పుడు నేను ఇలా ట్రై చేసుకుంటూ ఉంటాను.
ప్రజెంట్
ఈ pachadi మా వారికి ఫేవరెట్ అనమాట. పెళ్ళి ఒకసారి చేస్తే బాగా నచ్చిందని చెప్పి అప్పటి నుంచి ఎప్పుడు చేపించుకుంటారు. దోశల్లోకి ఎక్కువ తింటారు అనమాట.
ఇప్పుడు
ఇప్పుడు ఇలా వేడి వేడి అన్నంలోకి కోడిగుడ్డు ఫ్రై pachadi కొంచెం నెయ్యి వేసుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా అందరం కూర్చొని తింటుంటే ఎంత హ్యాపీనో కదా. ఏమైనా పల్లెటూరులో ఉన్నంత హ్యాపీ
ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి. ఇలా అందరం కలిసి కూర్చొని వాళ్ళ కర్రీలు వీళ్ళ కర్రీలు షేర్ చేసుకుంటూ తింటూ ఉంటే నిజంగా ఆ హ్యాపీనెస్సే వేరండి. ఏమైనా ఇలాంటి మూమెంట్స్ అన్నీ మనకు విలేజ్లోనే దొరుకుతాయి, సిటీలలో ఎక్కడ దొరుకుతాయి చెప్పండి.
ఎప్పుడైనా
ప్లీజ్ మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.